ఎకరాన్ని ముందు పెట్టాడు.
హ్మ్.
ఇప్పుడు అతిశీని తీసుకొచ్చి పెట్టాడు సీఎం క్యాండిడేట్.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి సొంతగా నిర్ణయాలు తీసుకుంటుందా?
హుహు. హ్మ్.
మంత్రులు సొంతగా నిర్ణయాలు తీసుకున్నారా కేజ్రీవాల్ జమానాలు?
హ్మ్.
లేదే, అన్ని కేజ్రీవాల్కి చెప్పి చేసుకునేదే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతే, అతిశి నిర్ణయాలు తీసుకు అవును అంతే, అంతకుముందు అయినా అంతే, మంత్రులు ఎవరి పనులు వాళ్ళే.
అంటే ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆమే చూసుకున్నారుగా మొత్తం. విద్యాశాఖ మంత్రి. హ్మ్.
మరి ఇప్పుడు ఆ అమ్మాయి నిర్ణయాలు తీసుకుంటుంది, జైల్లో అప్పుడు వెళ్ళి తెలుసుకుని వచ్చి చేసేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రిగా తన నిర్ణయాలు తీసుకుంటుంది, నడిపించేవాడు అక్కడ తను అనమాట.
హ్మ్. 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 హ్మ్.
మనకి ఇరాన్లో గనక ప్రజలందరి చేత ఎన్నికైనవాడు అధ్యక్షుడు ఉన్నాడు, ఇప్పుడు కొత్తగా ఎన్నికయ్యాడు.
హ్మ్. కేజ్రీవాల్. హ్మ్. హ్మ్.
ప్రజలందరూ కూడా అక్కడ దేవుళ్ళ కొలిచేటటువంటి ఆయన కొమైని, ఇరాన్ సుప్రీమో అని పేరు పెట్టారు ఆయన.
హ్మ్. ఓకే.
అధ్యక్షుడు వేరు, సుప్రీమో వేరు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే కాంగ్రెస్ హయాంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి, సుప్రీమో ఎవరు?
హ్మ్. హ్మ్.
సోనియా గాంధీ.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు కేజ్రీవాల్ సుప్రీమో, ముఖ్యమంత్రి అతిశి.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది ఒక డ్రామా నడుస్తుంది అనమాట.
హుహు. ఒక రకంగా ఢిల్లీ రాజకీయాల్లో కేజ్రీవాల్ వేరు, ఆప్ వేరు అన్నట్టుగా చూస్తారా? అంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈయనకిన అంటే ఈయనకిన రాజీనామా డెసిషన్ అనుకోవాలా? ఇది పార్టీ నిర్ణయమా?
ఏం లేదు, కావాలన్నీ తీసుకున్నాడు ఆయన. ఒక జిమ్మిక్ ఏంటంటే, ఒకటి ఇది అవకాశం లేకపోవడం, ముఖ్యమంత్రిగా ఊరికి నేను నామకే వాస్తే కూర్చోవాలి, ఒక కౌన్సిలర్ కార్పొరేటర్ కంటే కూడా దారుణం.
హ్మ్. హ్మ్. అంతే.